హాయ్ అండి, అందరికీ నమస్కారం. ద్వారకా మహాదేవ్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. ఈ రోజైతే మనం కొరేలగూడెం నుంచి భీమడోలు వెళ్ళే మార్గంలో శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి గుడి అయితే ఉందండి. ఈ రోజైతే స్వామివారి దర్శనం చేసుకుందాం. మీరు కూడా నాతో పాటు చేసుకుందరు కానీ రండి. స్వామివారి పుట్ట దగ్గరికి అయితే వచ్చేసామండి. తాడేపల్లిగూడెం నుంచి ఏలూరు వెళ్ళే హైవే పక్కనైతే ఉందండి ఈ గుడి. స్వామివారి పుట్ట దగ్గరికి అయితే వెళ్దామండి. చూడండి, ఆటోలోని బండ్లోని ఎంతమంది భక్తులైతే వచ్చారో. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి పుట్ట గురించి అయితే తెలుసుకుందామండి. పూర్వం నుంచి ఈ పుట్ట అయితే ఇక్కడే ఉండేదంట. ప్రతి నాగుల చవితికి దగ్గరలో ఉన్న గ్రామస్తులు వచ్చి పాలు పోసి పూజలు చేసి వెళ్ళేవారంటండి. ఇప్పుడైతే మనం స్వామివారి దగ్గరికి అయితే వెళ్దామండి. సుబ్రహ్మణ్య స్వామి మహిమలు కూడా తెలుసుకుందాము. స్వామివారి పూజా విధానాలు అన్నీ తెలుసుకుందామండి మనం. దగ్గరికి అయితే వచ్చేసామండి. చాలామంది జనం ఉన్నారు. చూసారండి ఎంతమంది భక్తులైతే ఉన్నారో. వాళ్ళకి ఏ ఇబ్బంది కలగకూడదని టెంట్లు కూడా వేశారండి. మీకు కనిపిస్తున్నారు కదా ఫోటోలోని, వాళ్ళకేనండి స్వామివారి కల్లో కనిపించింది. ఇప్పుడు మనం పూజ సంబంధించిన పూజా సామాగ్రులు కొనుక్కోవడానికి పక్కన ఒక కొట్టు ఉందండి, అక్కడికైతే వెళ్దామండి. పూజ సంబంధించిన సామాను అయితే కొనుక్కున్నామండి. ఇప్పుడు స్వామివారి దర్శనానికి అయితే లోపలికి వెళ్దాము. ముందుగా మీకు విఘ్నేశ్వరుని చూపిస్తున్నానండి. అలాగే మీకు జంట నాగులను కూడా చూపిస్తున్నానండి. ఇక్కడ స్వామివారికి అభిషేకం కూడా చేస్తారండి. పక్కనే పుట్టలు కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ కూడా అభిషేకం చేస్తారండి స్వామివారికి. ఇప్పుడైతే మనం లోపలికైతే స్వామివారి దర్శనానికి అయితే వెళ్దామండి. చూసారా స్వామివారిని ఎంత బాగా అలంకరించారో పుట్టంతానే. స్వామివారి విగ్రహం అండి అది. మొన్న స్వామివారికి కళ్యాణం అయితే చేశారండి. చూసారా పలహారాలు పక్కన స్వామివారి పుట్టంత అలంకారంతో పసుపు కుంకాలతోటి పువ్వులతోటి ఎంత నిండుగా కనిపిస్తుందో. స్వామివారికి పైన చూసారా పడగల కింద ఉంది స్వామివారిది.
సుబ్రహ్మణ్య స్వామి ఆయుధమనండి. పైన పడగలతోటి స్వామివారు కూడా కనిపిస్తున్నారు కదండి. ఇప్పుడైతే మనం కొంచెం ఎదరికి వెళ్దాం. స్వామివారికి పాలు కూడా పోస్తారండి. చూపిస్తున్నాను చూడండి. మొత్తం పుట్టంతా ఎంత పువ్వులతోటి పసుపు కుంకాలతోటి ఎంత నిండుగా ఉందో చూసారా. స్వామివారి ఉయ్యాల చుట్టూ అయితే చూపిస్తున్నానండి. ఇక్కడ రెండు అట్టుపళ్ళు వేసి స్వామివారికి ఉయ్యాల ఊపితే సంతానం కలుగుద్దని నమ్ముతారండి. అలాగే చాలామంది కూడా జరిగింది. నమ్మిన వాళ్ళు కూడా వచ్చి మళ్ళీ స్వామివారిని దర్శనం చేసుకోవడం కూడా జరిగింది. మీకు ఇక్కడ అమ్మవారిని చూపిస్తున్నాను చూడండి. అమ్మవారి నిమ్మకాయల దండేసి పువ్వుల దండతో మల్లెపూలతో చాలా అందంగా అలంకరణ చేశారు. చీర కట్టి చూసారా అమ్మవారి కళ్ళు చూసారా, వెండి కళ్ళు ఎంత అందంగా ఉన్నాయో బొట్టుని. మొత్తం కొబ్బరికాయలతోటి జాకెట్ ముక్కలు పువ్వులతోటి చాలా అందంగా ఉందండి. మీరు చుట్టూ చూడండి జనం కూడా బయట. స్వామివారి కొలువులు అంటారు కదండి, మనం పాలు గట్ట పోసే కొలువులు అండి అవి. ఇది మనకి చుట్టూ తిరగడానికి కూడా మనకి దూరం స్వామివారికి పసుపు కూడా వేయడానికి పాలు పోయడానికి కూడా మనకు అవకాశం కూడా ఉంటుందండి. అమ్మవారు అలంకరణ చేశారు చూసారా, ఎంత అందంగా ఉన్నారు ఆవిడ. ఆవిడ ప్రతిరూపం కింద పెట్టి కిరీటంతో అమ్మవారు పచ్చగా నిమ్మకాయల దండతోటి పువ్వులతోటి కనకంబరాలు మల్లెపూలతోటి పసుపు కుంకాలతోటి నిండుగా కనిపిస్తున్నారండి. మీకు పుట్టంతా కనిపిస్తుంది కదండి ఫుల్గానే. ఇక్కడ రసీదులు ఇస్తున్నారు కదండి. ఆ రసీదు ఎందుకు ఇస్తున్నారో చెప్తాను మీకు. స్వామివారు ప్రతి మంగళవారం పూనక రూపంలో వస్తారండి. వచ్చి వారి భక్తుల సంతానం గురించి, వాళ్ళ ఆర్థిక ఇబ్బందుల గురించి, వాళ్ళ కుటుంబ సమస్యల గురించి, తీరే మార్గం గురించి చెప్తారంటండి. అందుకే ఇంతమంది భక్తులు అయితే ఉన్నారండి ఇక్కడ. అంతేకాకుండా ఈ చుట్టుపక్కల ఊర్ల నుంచి కూడా చాలామంది భక్తులు వస్తున్నారండి వారి వారి సమస్యలు తీర్చుకోవడానికి. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్దామండి. మేము ఇక్కడైతే పర్మిషన్ తీసుకునే వెళ్ళాం మేము. మీరు చూడండి, అంతా చూపిస్తాను నేను. టికెట్లు తీసుకోవడం అండి. అయినా మనం టికెట్ రసీదు ఆల్రెడీ తీసుకున్నాం కదా, వాళ్ళు రిసీవ్ చేసుకుని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పంపిస్తారు.
మీకు కనిపిస్తున్నారు కదండి, ఆవిడకే సుబ్రహ్మణ్య స్వామి వస్తారండి. దంపతులు కూర్చొని వాళ్ళ సంతానం గురించి అడుగుతారు, వాళ్ళ వాళ్ళ సమస్యల గురించి కూడా అడుగుతారు, ఎవరికుండే వాళ్ళ సమస్యల గురించి. స్వామివారు అయితే ఉన్నది ఉన్నట్టుగా నుంచి చెప్తున్నారండి. స్వామివారు ఎవరి కళ్ళకైతే వచ్చి చెప్పారో ఆ వ్యక్తిని చూపిస్తానండి. ఆయనేనండి కొండలరావు సుశీల దంపతులు. ఈయనకే కళ్ళ కనిపించారండి స్వామివారు. ఆయనకి ఏ విధంగా కళ్ళలోకి వచ్చి చెప్పారో మీకు చెప్తానండి. కొర్రెలగూడెం నుంచి భీమడోలు వృత్తిపరంగా మెకానిక్ షాపుకు వచ్చేవారండి. ఆ మార్గం మధ్యలోనే ఈ పుట్టకాడికి వచ్చి ప్రతిరోజు ఒక పువ్వో పండో పెట్టి నమస్కరించుకుని వెళ్ళేవారంట. వారి సతీమణి సుశీల గారు కూడా స్వామివారి పుట్టకాడికి వచ్చి పూజలు చేసేవారంట. ఆ క్రమంలో ఆవిడకి ఒక రోజు సుబ్రహ్మణ్య స్వామి పాము రూపంలో కనిపించారంటండి. అప్పుడు ఆమె భయపడి పుట్టకాడికి రావడం ఆగిపోయారు. కొండలరావు గారు కూడా కొన్ని రోజులు ఆరోగ్య సమస్యలతో పుట్టకాడికి వెళ్ళడం మానేశారండి. ఇలా కొన్ని రోజుల తర్వాత కొండలరావు గారి కల్లోకి స్వామివారు వచ్చి, నువ్వు ప్రతిరోజు నా దగ్గరికి వచ్చేవాడివి, నువ్వు రావడం మానేశావు, నేను ఇక్కడ ఎండకి వానకి తడుస్తున్నాను, నాకు నువ్వు ఒక గృహం ఏర్పాటు చెయ్యి, నేను నీకు ఆరోగ్యపరంగా ఆర్థిక పరంగా నేను చూసుకుంటాను అని చెప్పారంటండి. ఆ మరునాడే ఉదయం కొండలరావు గారు స్వామివారి పుట్ట దగ్గరికి వెళ్ళి ఆయనకి నమస్కరించి, స్వామి నాకు ఆరోగ్యపరంగా మెరుగయ్యాక నేను నీకు గృహాన్ని ఏర్పాటు చేస్తాను అని చెప్పారంటండి. ఆ మూడో రోజు ఆయనకి ఆరోగ్యం కూడా మెరుగుపడింది అంటండి. తర్వాత ఆయన తన స్తోమతను బట్టి చిన్న రేకుల షెడ్డుగా నిర్మించారు. అప్పటి నుండి ప్రతి మంగళవారం ఇక్కడ పూజలు, అభిషేకాలు, అన్న సమారాధన కూడా జరుగుతుందండి. యాభై మందితో స్టార్ట్ చేసిన అన్న సమారాధన ఇప్పుడు రెండు వేల ఐదు వందల మందికి వెళ్ళిందండి. మీరు కూడా మీ కుటుంబాలతోటి శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామిని అయితే దర్శనం చేసుకోండి. ఇక్కడైతే అన్నదానం ఎలా జరుగుతుందో చూపిస్తాను చూడండి. చూసారండి ఎంతమంది అయితే భోజనాలు చేస్తున్నారు ఇక్కడ. మీరు కూడా స్వామివారి గుడి అభివృద్ధి కోసం సహాయం చేయాలనుకుంటే కనుక మీకు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి, దాన్ని కాంటాక్ట్ చేయండి. చేసి స్వామివారి ఆశీస్సులు అయితే పొందండి. మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. ఇంకా మరెన్నో వీడియోలతో మీ ముందుకైతే వస్తాం మేము. ఇలాగే మా ఛానల్ అయితే మీరు సపోర్ట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.